అది ఒకసారి ఓపెన్ చేయండి పింక్. హాయ్ అండి, శారీస్లో బెనారస్ శారీస్ అనమాట. పట్టు శారీ కలెక్షన్ ఇవన్నీ లైట్ వెయిట్లో ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇది మంచి ఆఫర్ పెట్టాము. శారీస్లో మనకి ఒక ఎయిట్ కలర్స్ వరకు మనకి అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్స్లో. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేదంతా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పార్టీ వేర్ చాలా బాగుంటుంది. శారీ వచ్చేలా వస్తుంది. అదైతే బ్లౌజ్ వస్తుంది. ప- పళ్ళు చూపిస్తాను. పళ్ళు అయితే హెవీ పళ్ళు వస్తుంది అలా. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది.
ఇది నార్మల్ గా ఫోర్టీన్ హండ్రెడ్ సారీ అండి. ఇప్పుడు మీకు మంచి ఆఫర్ ఉంది, అలా చూస్తూ ఉండండి. ప్రైస్ అయితే నేను చెప్తాను. ఇది నెక్స్ట్ వన్ అన్నమాట, స్కై బ్లూ కలర్. ఈ కలర్ కూడా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వన్ మోర్ కలర్ అండి. ఇది స్కై బ్లూ వస్తుంది. చాలా ఇప్పుడు మీకు క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది, చాలా షైనింగ్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది సారీ. బార్డర్ చాలా హైలైట్ ఉంటదండి. శారీ లుక్ అయితే ఇలా వస్తుందండి. సాఫ్ట్ పట్టులో వస్తుంది, బెనారస్ అన్నమాట. చాలా స్మూత్ గా ఉంటది. ఇది మంచి ఆఫర్ లో ఉందండి. Fourteen hundred sari fourteen hundred sari nine fifty మాత్రమే అండి. స్టాక్ చాలా లిమిట్ గా ఉంది. బ్లౌజ్ శారీ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. శారీ శారీ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇందులో నెక్స్ట్ కలర్ చూపిస్తా అండి. పర్పుల్ కలర్ అండి. ఇది ఫుల్ ట్రెండింగ్ కలర్ అన్నమాట. ఇదైతే సింగిల్ పీస్ ఉంది ఈ కలర్ లో. ఇవన్నీ చాలా స్మూత్ గా ఉంటదండి క్లాత్ అయితే.
ఇది లైట్ గ్రీన్ లో వస్తుందండి. శారీ లుక్ అంతా అలా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటది. ఇప్పుడు చూపించేవన్నీ మీకు మంచి ఆఫర్ లో ఉన్నాయండి. ఇది స్కై బ్లూ లోనే ఒక కొంచెం డార్క్ బ్లూ టైప్ వస్తుందండి. ఈ శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. కలనేతలో వస్తుందండి. ప్రింట్ కూడా మనకి గ్యారంటీ ఉంటుంది. ఇది ప్రింట్ నార్మల్ ప్రింట్ అనుకుంటారు, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో next one, next colour wine colour లో వస్తుందండి. శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. మెహందీ గ్రీన్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీను. శారీ ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటది. షైనింగ్ కూడా వస్తుంది క్లాత్. ఇందులో మీకు చూపించే కలర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మనకి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. నేను స్క్రీన్ శారీ లుక్ ఇలా వస్తుందండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి మోర్ డీటెయిల్స్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇది నెక్స్ట్ కలరు.
ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి, రేర్ గా ఉంటది కలరు. ఎవరికన్నా ఏదైనా మోడల్ నచ్చితే, ఇందులో కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇది వన్ బై వన్ తీయండి. ఇవన్నీ పార్టీ వేర్ లుక్ చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ చాలా బాగుంటది. శారీ ఫుల్ లుక్ చూడండి ఒకసారి. ఇదంతా మనకి బార్డర్ అయితే అలా వస్తుంది, పళ్ళు అలా వస్తుంది. శారీ లుక్ అంతా అలా ఉంటది. శారీ కూడా మనకి పెద్ద శారీ అండి. నెక్స్ట్ పట్టు శారీస్ లో వన్ మోర్ కలెక్షన్ అండి. ఇవి కూడా మంచి ఆఫర్ లో ఉన్నాయి. ఇప్పుడు చూపించే కలర్స్ అండి ఇవన్నీ. ఇందులో శారీ లుక్ అయితే అలా వస్తుంది. బార్డర్ హైలైట్ ఉంటుందండి. చాలా రీజనబుల్ రేట్ లో ఉంటది శారీస్ వచ్చి. పళ్ళు అలా వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ వస్తుంది. బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. శారీ చాలా బాగుంటది. చాలా రీజనబుల్ రేట్ లో ఉంటుందండి. సిక్స్ ఫిఫ్టీ మాత్రమే ఇది. ఆరు యాభై రూపాయలకి మీకు పట్టు sari, full party wear collection ఇది. మంచి ఆఫర్ లో ఉంది. ఇందులో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మన షాప్కి విజిట్ చేసినా కూడా మీరు వచ్చి తీసుకోవచ్చు.
ఇందులో కలర్స్ ఒక్కొక్క కలరు చూపించండి. ఇది ఒక కలర్ అండి. ఇందులో ఇవన్నీ కలర్స్ అండి. ఎవరికైనా ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. సిక్స్ ఫిఫ్టీ మాత్రమే ఇవన్నీ. చాలా మంది ఇన్స్టా మనకి లేదు అని అంటున్నారు కాబట్టి యూట్యూబ్లో కూడా మనం లైవ్ చేస్తూ ఉంటాము. మన అప్డేట్స్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మాక్సిమం ఇన్స్టాలోనే మనకి ఎక్కువ వీడియోస్ ఉంటాయి. యూట్యూబ్లో కూడా మనం అప్పుడప్పుడు చేస్తాం కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి వాట్సాప్ చేసినా కూడా మనం ఆర్డర్స్ తీసుకుంటాము.
ఇక్కడ చూపించే కలర్స్ అండి ఇవన్నీ పట్టు సారీస్ లో సిక్స్ ఫిఫ్టీ మాత్రమే సారీస్ అన్ని. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇవి నార్మల్ గా అయితే త్రిబుల్ నైన్ సారీస్ ఇప్పుడు ఆఫర్ పెట్టామండి సిక్స్ ఫిఫ్టీకే. అందులో కలర్స్ ఇవి లైట్ ఆరెంజ్ ఒకటి, డార్క్ గ్రీన్ ఒకటి, పర్పుల్ ఒకటి, ఇలా కలర్స్ ఉన్నాయి చూడండి. బార్డర్ కూడా చాలా బాగుంటుంది, బార్డర్ హైలైట్ అవుతుంది. అందులో పట్టు సారీస్ లో కలర్స్ అండి. ఎవరికన్నా కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.